అండి, అందరికీ నమస్కారం. చాలామందికి ఉన్న సమస్య ఏంటి అంటే, అన్నదమ్ముల్ని ఇంటికి వచ్చిన కోడళ్ళే విడదీస్తున్నారు అనేది మనం చాలా చోట్ల వింటూనే ఉంటాం. ఆ మహాతల్లి అడుగు పెట్టింది, ఒకరికొకరు కానీకుండా చేసేసింది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అది ఎంతవరకు వాస్తవం అని మనం మాట్లాడుకున్నట్లయితే, ఇది ఏ మాటికి ఆ మాట చెప్పుకోవాలి, నిజంగానే ఇది నిజమండి. ఇంటికి వచ్చిన కోడళ్ళ వల్లే ఎప్పటి నుంచో కలిసి ఉన్న అన్నదమ్ముళ్ళ మధ్య గొడవలు వస్తాయి, ఇద్దరు విడిపోయేదాకా వచ్చేస్తుంది, వేరువేరుగా కాపురాలు పెట్టేసి ఎవరికి వాళ్ళు బ్రతికే సిచ్యువేషన్ అయితే వచ్చేస్తుంది. అది ఎందుకు అంటే ఇంటికి వచ్చిన వాళ్ళు గమ్ముగా ఉండరు అనమాట. ఏదో ఒక చాడీలు అన్న మీద తమ్ముడికి, తమ్ముడి మీద అన్నకి అలా చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ మనసులో తెలియని ఒక భేదాన్ని ఏర్పాటు చేస్తారనమాట. నెగిటివిటీ పెంచుతూ వస్తారు. దానివల్ల ఏమవుతుంది, మెల్లిమెల్లిగా వాళ్ళ మనసులో ఆ ఫీలింగు నిజమేనా వీళ్ళు చెప్పిందని ఆలోచిస్తారనమాట. అవి అబద్ధాలు, చాడీలు అవి అనేది గుర్తించరు. అవును కదా అని చెప్పేసి ఇంకా మెల్లిమెల్లిగా ఏం చేస్తారు, దూరం పెడుతూ వస్తారండి. ఆడవాళ్ళు నిజంగా ఈ విషయంలో మాత్రం చాలా అంటే చాలా తప్పుగా ఆలోచిస్తారండి. పాపం చిన్నప్పటి నుంచి వాళ్ళు ఒక తల్లి కడుపును పుట్టి హాయిగా కలిసిన వాళ్ళని విడదీయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? కరెక్టేనా? వాళ్ళు విడిపోయిన వాళ్ళని కలపలేకపోయినా కూడా మనం కలుసున్న వాళ్ళు మాత్రం విడదీయకూడదండి. అది చాలా పాపం కూడా. ఇప్పుడు మనం ఉన్నాము, మన చెల్లెళ్ళని కానీ అక్కలను కానీ ఎవరైనా విడదీస్తే కావాలని ఎలా ఉంటుంది మనకి? వాళ్ళు కూడా అంతే కదా. మనం మాత్రం బాగా కలిసి ఉండాలా, వాళ్ళు మాత్రం విడిపోవాలా? అలా చేయకండి. వీలైతే కలిసి ఉండడానికి మీరేం చేయగలరో చేయండి, లేదంటే కామ్గా ఉండండి. అంతేగాని ఏం చెప్తే వీళ్ళు విడిపోతారా, ఎలా వీళ్ళని విడగొడదామా అని చెత్త చెత్త ఆలోచనలు చేసి బాగా కలిసి ఉన్న వాళ్ళని విడిపోయేలాగా మాత్రం అస్సలు చేయకండి. సరేనండి, ఆడళ్ళు బుద్ధి లేని వాళ్ళు ఏదో ఒకటి మీకు మీ తమ్ముడి మీద గాను అన్న మీద గాను ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. మీ బుద్ధి ఏమైంది? మీరు ఎలా వింటారు? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, ఎవరెంత మాత్రం మీకు తెలీదా? వాళ్ళు చెప్పిన మాటలు విని మీరు ఎలా దూరం చేసుకుంటారు అసలుకి? ఆవిడ ఏదన్నా ఫస్ట్ ఒక మాట చెప్పేటప్పుడే ఆవిడ మాటలు వినకుండా వదిలేసి ఇంకోసారి మాట్లాడితే బాగోదు ఆ టాపిక్ అని చెప్పేస్తే ఆడికి అయిపోద్ది కదా, మళ్ళీ మాట్లాడేంత ధైర్యం చేయదు కదా. అంత దూరం మీరే తీసుకొచ్చుకుంటున్నారు అసలు చెప్పాలంటే. చెప్పే వాళ్ళకు బుద్ధి లేదు, వినే మీకైనా ఉండాలి కదండి కాస్త. చిన్నప్పటి నుంచి మనం కలిసి ఉన్నాము, అరే మా అన్న ఎంత మాత్రం, మా తమ్ముడు ఎంత మాత్రం నిజంగా ఇలా చేస్తాడా అని మీరు ఆలోచించొద్దా?
ఆలోచించండి. వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు విని, చెప్పుడు మాటలు విని బంధాలను దూరం చేసుకోకండి అస్సలకి. అన్నదమ్ములు అనేవాళ్ళు ఎప్పటికీ కలిసి ఉంటేనే బాగుంటుందండి. ఎవరో ఏదో చెప్తే అది వినేసి అదే నిజమనే భ్రమలో చాలామంది దూరం అయిపోతూ ఉంటారు. అలాంటి భ్రమలన్నీ వదిలేసేయండి. మీ కళ్ళతో మీరేమైనా చూసారా, లేదా మీకు తెలిసినంత వరకు ఏవైనా తప్పు జరిగిందా, ఇది మాత్రమే మీరు ఆలోచించుకుంటే బాగుంటుంది. కానీ దానికి ఆ పగలు పగలు ఏడదాకెళ్తాయంటే కనీసం ఒకరి కార్యాలకి ఒకరు పిలుచుకోకుండా కూడా వెళ్ళిపోయేంత దూరం వెళ్ళిపోతాయండి. ఎందుకు? ఎవరో ఊళ్ళో వాళ్ళు చెప్పిన మాటలను విని ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళ వల్ల కొంతమంది ఇలా దూరం అయిపోతారు. కొంతమంది బయట వాళ్ళు ఏమన్నా చెప్పారనుకోండి, అది కూడా మనసుకు తీసుకుంటారు. తీసుకొని పూర్తిగా అన్నదమ్ములు అనేది విడిపోతారనమాట. ఏ వాళ్ళ ఇంట్లో ఇంకే శుభకార్యాలు జరిగినా దేనికైనా కూడా సరే ఇంక అసలు పిలుచుకోరు. ఒకరికొకరు పక్కనున్న వాళ్ళందరినీ పిలుస్తారు తప్ప తమ్ముడిని కానీ అన్న పిలవడు, అన్నని తమ్ముడు పిలవడు. ఇలా అయిపోతుందండి. ఎందుకు చెప్పండి? అందరూ కలిసి ఉంటే ఎంత బాగుంటుంది. ఎవరో ఏదో చెప్పారనేసి అది మీరు నమ్మేసి గుడ్డిగా నిజ నిజాలు తెలుసుకోకుండా అలా దూరం అవ్వడం ఎంతవరకు కరెక్టు? అలాంటి కార్యాలప్పుడు అందరూ వచ్చి ఒక్కరు రాకపోయినా ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుంది చెప్పండి అసలుకి. అది అనుభవించే వాళ్ళకే కదా తెలుస్తుంది. బయట ఉండే వాళ్ళకి ఎంజాయ్గా ఉంటుంది. ఆహా, మనం చేసిన ఇదిలో మనం ఫుల్గా వర్కౌట్ అయిపోయింది, పూర్తిగా విడిపోయారా వీళ్ళు అసలు కలవరు అని వాళ్ళు హ్యాపీయే. దానివల్ల వాళ్ళకి ఏమొస్తుందో తెలియదు. కానీ మీరు మాత్రం రక్త సంబంధాన్ని వదిలేసుకొని ఎవరికి వాళ్ళు బతుకుతూ ఉంటారు. ఒక శుభకార్యానికి అందరూ వచ్చి ఒక్కరు మిస్ అయితే అది ఎలా ఉంటుంది చెప్పండి? ఏదైనా రాకూడని కారణంతో రాకపోతే ఓకే, కానీ కావాలని ఇంకా పిలవకూడదు పోకూడదు అని నిర్ణయాలు తీసేసుకొని ఏం జరగకుండానే తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎవరో ఒకరు చెప్పిన మాటలు మాత్రం విని అలా వినకండి. మీకంటూ ఒక నిర్ణయం ఉంటుంది, మీకంటూ ఒక ఆలోచన జ్ఞానం ఉంటుంది కదా. దాన్ని బట్టి మన తమ్ముడు ఎలాంటి వాడు లేదా మన అన్న ఎలాంటి వాడు, ఇది వాళ్ళు వీళ్ళు చెప్పారు కదా మనకు చిన్నప్పటి నుంచి తెలుసు అని నమ్మడం నమ్మకపోవడం మీ చేతుల్లో ఉంటుంది. కానీ చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారండి. వాళ్ళు చెడగొట్టడమే కావాలి, కలిపే ఉద్దేశం ఎవరికీ ఉండదు, చెడగొట్టడమే కావాలి. అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఒకరికొకరు దగ్గరగా ఉండి మనస్పర్ధలన్నీ తొలగించుకొని అన్నదమ్ముళ్ళు కలిసి ఉండండి. కలిసి ఉంటేనే చూసే వాళ్ళకి బాగుంటుందండి. అంతేగాని ఇంట్లో పిల్లలు చెప్పారనేసి లేదంటే బయట వాళ్ళు ఏమన్నా చెప్పారనేసి అవన్నీ విని అన్నదమ్ములు మాత్రం దూరం అవ్వకండి. అందరూ కలిసి ఉంటేనే ఆ ఫ్యామిలీ బాగుంటుంది. ఫ్యామిలీ అందరూ బాగుండాలండి. ప్రతి ఒక్క కుటుంబం బాగుండాలి అంటే అన్ని బంధాలు బాగుంటే బాగుంటాయి. ఈ మ్యాక్సిమం ఈ బంధాలు చెడిపోవడానికి కారణం చెప్పుడు మాటలే. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వినకండి. మీ అంతటి మీకు ఏదైనా విషయం తెలిస్తే తప్ప ఎవరో ఏదో చెప్పారని మీరు అస్సలు బోల్తా పడకండి. బంధాలను అయితే అస్సలు దూరం చేసుకోకండి ప్లీజ్.